హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఒంగోలు వచ్చాను కదా, ఒంగోలులో ఉన్న Dmartకి అయితే వెళ్ళాను. ఎందుకంటే ఇప్పుడు దివాళీ వస్తుంది కదా, ఏమన్నా ఆఫర్స్ ఉంటాయేమో, అలాగే దీపావళికి సంబంధించిన మేబీ అంటే కొవ్వొత్తులు కానీ అలాగే దీపాలు కానీ డిఫరెంట్గా ఏమన్నా ఉంటాయేమో నేనైతే మీకు చూపిద్దామని, అదేవిధంగా మాకు కొంచెం షాపింగ్ ఉంటే అలా కూడా వెళ్ళామన్నమాట. మీరు ఒంగోలులో ఎంతమంది ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఒంగోలు Dmartకి ఎంతమంది వెళ్ళారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంకా లోపలికి వెళ్ళాక ఇంకా సెక్షన్ దగ్గరికి వెళ్ళాము, దీపావళికి ఏమేమి వచ్చాయో కొత్తగా చూద్దామని. ఇవైతే బ్యాటరీ అనమాట. ఈ విధంగా లైట్ అయితే ఆన్ అవుతూ ఉంటాయి ఇవి దీపాలు. వీటితో ఆయిల్ అలా ఏం పని లేకుండా ఈ విధంగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూపిస్తుంది, ఇది కూడా దీపావళికి సంబంధించి పెట్టుకోవచ్చు అనమాట. లోపల వాటర్ ఫ్లవర్స్ పెట్టుకొని చుట్టూరు ఆయిల్ పోసి దీపాల్లాగా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఒక రకం. నెక్స్ట్ వచ్చేసి ఇది గాజుదనమాట. చాలా బాగుంది కలరు, సింపుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇవి వచ్చేసి పూజ దగ్గర అట్లా పెట్టుకోవడానికి. వీటి మీద కాస్ట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, త్రీ ట్వంటీ నైన్ రూపీస్ అట్లా ఉన్నాయి. డిజైన్ బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి కదా క్యూట్గా. ఇంకా ఈ దీపావళికి ఈ విధంగా ప్రమిదల్లాగా వచ్చేసి స్టోన్స్తో వచ్చాయన్నమాట. అవి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఫోర్ వస్తాయన్నమాట సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇవి దీపాలు అనమాట. దీపాలు పెట్టుకోవడానికి ఇంకా కలర్స్ కలర్స్గా కనిపించడం కోసం ఈ విధంగా గాజు అయితే పెట్టారు. చాలా బాగున్నాయి, అవి హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి గిఫ్ట్ బాక్స్, చాలా బాగుంది కదా, చూడగానే నాకైతే బాగా నచ్చింది. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్, అంటే వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వన్ ఫార్టీ నైన్ రూపీస్ అండి. ఇవి కూడా గిఫ్ట్ బాక్స్ టైపే అనమాట. ఇంక ఇది వచ్చేసి ఆకాశ దీపాలని అట్లాగా ఇంటి ముందు హ్యాంగ్ చేస్తారు కదా దీపాలు పెట్టేసి, సో అది కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్. నేను ఇక్కడ కాస్ట్ కూడా బాగా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నాకు ఈ డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. ఆయిల్ పోసేసి ఇంకా దీపం ముట్టించడం. ఇది కూడా ఆకాశ దీపం అని అంటారంట. కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, అంటే నైంటీ నైన్ రూపీస్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇది స్టెప్స్ స్టెప్స్గా వచ్చింది కదా, నాకైతే బాగా నచ్చింది. కాస్ట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఒక్క రూపాయిది ఏముందిలే అని చెప్పేసి నేను వన్ ఫిఫ్టీ అని చెప్తున్నాను. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే వచ్చాయండి. ఇది కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. ఇంటి ముందు దీపం ముట్టించేసి హ్యాంగ్ చేసుకోవచ్చు ఇంటి ముందు, చాలా బాగుంటుంది. ఇవి వచ్చేసి క్యాండిల్స్ అనమాట. వాటిల్లో డిజైన్స్ ఒక్కో set one fifty nine rupees అట్లా ఉన్నాయి. ఇవి కూడా అంతే, దీపం ముట్టించేసి లోపల పెట్టామంటే కలర్లో బాగా కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కాస్ట్ కూడా నేను చూపిస్తున్నాను, క్లియర్గా చూసుకోండి. ఇవి ఒక డిజైను, టూ వస్తాయన్నమాట. ఇవి పసుపు కుంకుమలాగా పెట్టుకోవచ్చు.
చాలా బాగుంటుంది కదా. నెక్స్ట్ ఇవి కూడా క్యాండిల్స్ ప్రమిదల్లో ఈ విధంగా మైనం పూ పోసేసి పెట్టారనమాట. ఇంకా అదే సెక్షన్లో ఈ విధంగా ప్లేట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, సో అందరు తీసుకుంటారని చెప్పేసి నేను ప్లేట్స్ కూడా ఉన్న డిజైన్స్ మొత్తం విత్ కాస్ట్తో చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్. ఈ పెద్ద ప్లేట్ వచ్చేసి పళ్ళెం అని అంటారో ప్లేట్ అంటారో, ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. క్వాలిటీ అయితే బాగున్నాయి, అంత బరువు లేవు కానీ బాగున్నాయి క్వాలిటీ. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో, ఎయిటీ నైన్ రూపీస్ అండి. ఇది కూడా ఆయిల్ పోసేసి ముట్టించుకోవచ్చు దీపం. నెక్స్ట్ ఇది కూడా అన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. దివాళీకి మంచి మంచి మంచిగా వచ్చాయి దీపాలు, ఇట్లాగా ప్రమిదలు అవన్నీ చాలా బాగున్నాయి. ఎవరైనా నియర్ బై ఉంటే ఒంగోలులోని Dmartని విజిట్ చేయండి. మంచి మంచిగా ఆఫర్స్ కూడా ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. చాలా క్యూట్గా ఉన్నాయి కూడా డిజైన్స్, ఫ్లవర్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నాను. ఇక్కడ డిజైన్ బట్టి కాస్ట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి కడ్డీలు ముట్టిస్తారు కదా అవి. ఇవి ఇంకా వచ్చేసి బౌల్స్ అనమాట. సెవెంటీ నైన్ రూపీస్ ఉంది బౌలు. ఇంకా ఆ సెక్షన్ అంతా చూసేసి అయిపోయాక ఇంకా బాటిల్ సెక్షన్కి అయితే వచ్చాను. ఇక్కడ వాటర్ బాటిల్స్ కూడా చూపిస్తున్నాను, ఎవరికైనా యూజ్ అయితే తీసుకుంటారని చెప్పేసి. ఆఫర్స్ కూడా పెట్టారనమాట. వాటర్ బాటిల్స్ బాగున్నాయి, వన్ నైంటీ నైన్ రూపీస్ అంట. నెక్స్ట్ ఈ బాటిల్ చూడగానే నాకైతే షాక్, ఇంత పెద్ద వాటర్ బాటిల్ కూడా యూజ్ చేస్తారా అని. త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే ఉంది. ఇంకా చిల్డ్రన్స్ వాటర్ బాటిల్స్ ఇవన్నీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి వాళ్ళకి బాగా యూజ్ అవుతున్నాయి ఈ బాటిల్స్. చాలా బాగున్నాయి కదా, క్వాలిటీ కూడా బాగున్నాయి. కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్. ఇంకా ఎవరైనా దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళండి. అవును, మీరు షాపింగ్ అయిపోయిందా దివాళీకి కామెంట్ చేయండి. ఇక్కడ వాటర్ బాటిల్ వచ్చేసి ఇది సెవెంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. క్వాలిటీ మన కాస్ట్ని బట్టి క్వాలిటీ ఉంటుంది, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి ట్రే అనమాట. ఇందులో ఏమన్నా బాటిల్స్ అలా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇది basket one twenty nine rupees అయితే ఉంది. నాకు తీయడానికి రాలేదు, ఎందుకంటే ఒకదానిలో ఒకటి యాడ్ చేశారు కాబట్టి. నెక్స్ట్ ఇవి వచ్చేసి డైనింగ్ టేబుల్ మీద అట్లా పెట్టుకోవడానికి మనం ఫ్లవర్స్, నెక్స్ట్ ఫ్రూట్స్ అవి పెట్టుకోవడానికి బాస్కెట్స్ అనమాట. ఇది వైర్తో చేశారు. మీకు అక్కడ కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను చూడండి, నైంటీ నైన్ రూపీస్ అనమాట. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఇక్కడ మొత్తం బాస్కెట్ సెక్షన్సే ఉన్నాయి. ఫ్రూట్ బాస్కెట్ ఇది వచ్చేసి చెక్కతో చేశారనమాట. అంటే వెదురు పుల్లలు అట్లా ఉంటాయి కదా, అలా వుడ్. ఇంక ఇది వచ్చేసి ప్లాస్టిక్. కాస్ట్ కూడా మీకు ఇక్కడ క్లియర్గా నేను చూపిస్తున్నాను చూడండి. ఏమన్నా వడకట్టుకోవడానికి అలా బాగుంటాయి, బియ్యం కడుక్కొని వడకట్టుకోవడానికి. ఇది వచ్చేసి స్పూన్స్, బ్రష్లు అవి పెట్టుకోవడానికి స్టాండ్ అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఏమనుకుంటున్నారు అంటే స్పూన్స్ కూడా పెట్టుకోవచ్చు. స్మైలీ హోల్డర్ అంట, చాలా బాగుంది. నేను ఇలాంటి దాంట్లో డస్ట్బిన్ ఒకటి తీసుకున్నాను, చిన్నది, క్యూట్గా ఎంత బాగుంటుందో, కానీ పోయింది అది. ఇంక ఇది వచ్చేసి బాస్కెట్, వీటిల్లో ఇంకా స్పూన్స్, చాకులు అవన్నీ పెట్టుకోవచ్చు అనమాట, నైఫ్ అవన్నీ. ఇది వచ్చేసి హ్యాండ్ వాష్ కానీ అట్లాగా సోప్ డిస్పెన్సర్ అనమాట. ఇది బట్టల బ్రష్ అందరికీ తెలుసు కదా. కాస్ట్ వచ్చేసి చూసారా ఫిఫ్టీ నైన్ రూపీస్ ఉంది. ఇవన్నీ సోప్ డిస్పెన్సర్, హ్యాండ్ వాష్ ఇంకా అవి. ఇది వచ్చేసి డస్ట్బిన్, మనం ఇలా ప్రెస్ చేసామంటే ఇంకా ఆ విధంగా ఉంటుందన్నమాట. కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్. ఇది ట్రే వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా స్టీల్ సెక్షన్లోకి వెళ్ళాను. ఇక్కడ వచ్చేసి ఒక గ్లాస్ హండ్రెడ్ రూపీస్ ఉంది. ఇంకా ఇవన్నీ చిన్నపిల్లలకి సంబంధించి బాక్సులు ఇవన్నీ ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా యూస్ చేస్తారు. కటింగ్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి స్టీల్ డబ్బా వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్, అంటే one ninety nine one nineteen rupees, one twenty rupees అనమాట. ఇంకా ఇది వచ్చేసి సిలిండర్ ఉంటుంది కదా, మనము అటు ఇటు జరుపుకోవడానికి ఇవైతే యూస్ చేస్తాము. కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్. ఈ స్టీల్ గిన్నె ఇవన్నీ వచ్చేసి వన్ సెవెంటీ నైన్ రూపీస్ ఉంది. క్వాలిటీ బాగుంది. మనము అన్నం వండుకోవడానికి ఇద్దరు మనుషులకి సరిపోతుంది అనమాట గిన్నె. ఇంక ఇది ఇంకా చాలా బరువుగా ఉన్నాయి గిన్నెలు. ఇవి కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ వరకు పడుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి, చాలా బరువుగా ఉంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎవరైనా నియర్ బై ఉంటే వెళ్ళి చెక్ చేసుకొని నిదానంగా చూసుకొని తీసుకోవచ్చు. ఇప్పుడు చాలామంది స్టీలియా యూస్ చేస్తున్నారు కదా, సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. ప్రైజెస్ పర్లేదు, బాగానే ఉన్నాయి. ఇంకా ఇవి వచ్చేసి సెట్ అనమాట. ఫైవ్ వస్తాయి సెట్, కింద కాపర్ వస్తుంది. ఇంకా అవి సెట్ ఫైవ్ వస్తాయి. ఫైవ్ వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఇంక ఇవన్నీ వచ్చేసి చిన్న చిన్నవి కర్రీస్ ఏమన్నా వండుకున్నప్పుడు మిగిలినా కానీ తీసి ఈ విధంగా పెట్టుకోవచ్చు అనమాట. చిన్న చిన్న గిన్నెలు, ప్లేట్స్. ఇంక ఇవి వచ్చేసి ఒక్కోటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి. మనం తీసుకునే డిజైన్ బట్టి కాస్ట్ అనేది ఇక్కడ చూపిస్తూ ఉంటారనమాట. ఇంక ఇవన్నీ కింద టిఫిన్ ప్లేట్స్, నెక్స్ట్ గ్లాసులు, చిన్నపిల్లలకి బాక్సులు ఇవి. ఇంక ఇది వచ్చేసి ట్రిపుల్ లేయర్ స్టీల్ కడాయి అండి. మేమైతే అది బాండి తీసుకున్నాము. అదైతే seven hundred six forty nine rupees పడింది మేము తీసుకున్న కడాయి. ఇంక ఇది వచ్చేసి బుడ్డ బండి బాగుందని చూపించాను. ఇవి కూడా ట్రిపుల్ లేయర్ స్టీల్ కడాయి ఇవన్నీ అనమాట. కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. M R P two thousand seven hundred ఉంది, కానీ Dmart ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వస్తుంది. ఇది కూడా ట్రిపుల్ లేయర్ స్టీల్ కడాయి అనమాట. చాలా బాగున్నాయి, మందంగా ఉన్నాయి. ఇది కూడా కాస్ట్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది.
ట్వంటీ టూ సెంటీమీటర్స్ అనమాట. చాలా బాగుంటుంది కర్రీస్కి కానీ ఫ్రైస్కి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొత్తగా వస్తున్నాయి కదా ఫ్రై ప్యాన్ అని, ఇది తీద్దామంటే చాలా వెయిట్ ఉందండి, ఇంకా సో అందుకే రాలేదు. ఒక చేత్తో వీడియో ఒక చేత్తో చూపించాలి కదా. సో ఇవి ట్రిపుల్ లేయర్ అనమాట. ఇవి దోశ ప్యాను. ఇందాక నేను చూపించింది ఫ్రై చేసుకోవడానికి. ఇది కాస్ట్ చూసారు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు ఎంతో ఉంది. ఇంక ఇవి వచ్చేసి నాన్ స్టిక్వి బాండీలు, గిన్నెలు మనకి వండుకోవడానికి సర్వ్ చేసుకోవడానికి కూడా బాగుంటాయి. చుట్టూ రెండు వైపులా హ్యాండిల్స్ వచ్చాయి. ఇది వచ్చేసి టీ ప్యాను. ఇది ఒక్కటి టూ నైంటీ నైన్ రూపీస్ అయితే కాస్ట్ పడుతుంది అనమాట, కానీ క్వాలిటీ బాగుంది. ఇవి వచ్చేసి ఫ్రై ప్యాను, ఇంకా దోశ ప్యాన్ అంటే అప్పం అవి చేసుకుంటారు కదా, ఇంకా అలా. ఈ చిన్న కుక్కర్ వచ్చేసి ఎయిట్ థర్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. చాలా క్యూట్గా బాగుందని చూపిస్తున్నాను మీకు. ఇవైతే బిర్యానీకి అట్లా బాగా యూజ్ అవుతాయి. ఇంక ఇవన్నీ వచ్చేసి తాలింపు వేసుకుంటాం కదా అవి. కాస్ట్ కూడా one nine rupees, ninety nine rupees, one nineteen rupees అట్లా సైజుని బట్టి కాస్ట్ అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ నాన్ స్టిక్ దోశ ప్యాన్లు ఇవన్నీ అనమాట. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ నాన్ స్టిక్ అంటే స్టీలు అలాగే ఇనుము అట్లాగా అవి ఎక్కువ బాగా యూజ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి గుంత పొంగనాలు చేసుకుంటారు కదా నాన్ స్టిక్ది, టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇంకొచ్చేసి గ్రేడ్ చేసుకోవడానికి అనమాట, తురుముకోవడానికి స్టీల్వి కాస్ట్ వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇంకా ఇక్కడ నేను చూపిస్తున్న హ్యాంగర్ వచ్చేసి డ్రైయింగ్ ర్యాక్ అనమాట. ఈ కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఏమన్నా చిన్న చిన్న కచ్చీఫ్లు, పిల్లల బట్టలు అయితే క్లిప్తో పెట్టేయచ్చు, పెద్ద అయితే యూజ్ అవ్వదు. ఇంకా ఈ బ్రష్లు చూసారు కదా, బట్టల బ్రష్లు, వీటిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయో. నెక్స్ట్ ఇది వచ్చేసి వైప్ చేస్తాం కదా మనము కిచెన్లో కానీ ఏమన్నా కడుక్కున్న తర్వాత ఇట్లాగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట వాటర్ లేకుండా. ఇవేమో బట్టలు, విడిచిన బట్టలు వేసుకోవడానికి అనమాట. ఇందులో వేసేసి వాషింగ్ మిషన్కి వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లల చైర్. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయండి, ఎవరికైనా యూజ్ ఉంటే తీసుకోండి. ఈ కాస్ట్ వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్. ఇంక ఇవన్నీ ప్రెషర్ కుక్కర్స్ అనమాట. అన్నీ స్టీల్వే. బ్రాండ్ని బట్టి కాస్ట్ అనేది పెరుగుతుంది, సైజుని బట్టి కూడా పెరుగుతుంది. పైన ఉన్నవన్నీ నాన్ స్టిక్, చాలా బాగున్నాయి క్వాలిటీ. స్టీలు, నాన్ స్టిక్ అలాగే అల్యూమినియం కూడా ఉన్నాయి. ఇప్పుడు అందరూ మ్యాక్సిమం స్టీల్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది చిన్నదనమాట, నేను చూసిన వాటిలో కల్లా చిన్న కుక్కరు, కానీ మూత గట్టిగా ఎవరో బిగించేసి వెళ్ళిపోయారు, అది రాలేదు. ఎంత ట్రై చేసినా కూడా, ఎంత ట్రై చేశానో రాలేదు. ఇంకా వేరే కుక్కర్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది చాలా చిన్న అంటే చాలా చిన్నగా ఉంది. మీరు ఇక్కడ చూడొచ్చు కూడా, మన చేత్తో పట్టుకుంటే కూడా చిన్నగా ఉంది. ఇది ఇంకో మోడల్ అనమాట గుంత పొంగనాల్లో.
నెక్స్ట్ వచ్చేసి పీటలు. కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ నైన్ రూపీస్ ఉంది. వీటిలో చాలా మోడల్స్ ఉన్నాయి పీటలు. ఇవి క్లిప్స్ సెట్ అంట. సెట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇవి హ్యాంగింగ్ చేసుకుంటారు కదా చీరలు, షర్ట్స్ అవి అవి హ్యాంగర్. కాస్ట్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. ప్రతిదీ నేను క్లియర్గా మెన్షన్ చే ఇంకా ఇవన్నీ డస్ట్బిన్స్లో మోడల్స్ అండి. ఒక్కో మోడల్ ఒక్కో కాస్ట్, చాలా కాస్ట్ ఉన్నాయి. లో క్వాలిటీ నుంచి హై క్వాలిటీ వరకు చాలా ఉన్నాయి. హై కాస్ట్ వరకు కూడా ఉన్నాయి. ఇంక ఇవన్నీ మనం బాత్రూంలో అట్లా యూస్ చేసుకునే హ్యాంగర్స్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టీల్ ప్లేట్ బాగుంది అనిపించింది. ఏదన్నా కలుపుకోవడానికి గోధుమ పిండి అట్లా వన్ సెవెంటీ నైన్ రూపీస్ బాగుంది క్వాలిటీ. ఇంక ఇవి కూడా పీటలండి. ఒక్కో పీట అయితే ఆరు వందలు అట్లా ఉంది. ఇవి వచ్చేసి పిల్లలు ఆడుకొని ఏమన్నా స్టోరేజ్ బాక్స్ లెక్క చాలా పెద్దగా ఉన్నాయి అయితే స్టోరేజ్ బాక్స్లు. ఇక్కడ మీరు చూడొచ్చు పిల్లలవి కానీ బొమ్మలు ఇంకా ఏమైనా క్లాత్స్ కానీ అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఒక పర్పస్ మీద తీసుకున్నా కానీ ఇంకో పర్పస్ మీద కూడా యూస్ చేస్తాం. సో క్వాలిటీ అయితే చాలా గట్టిగా చాలా బాగుంది, తీసుకోండి. వాటిలో సైజెస్ కూడా ఉన్నాయి. ఇది ఇంకో బాస్కెట్ అనమాట, ఇట్లాగే స్టోరేజ్ బాక్స్. ఇది కూడా క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. నేను మీకు ఇక్కడ తీసి చూపిస్తున్నాను చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఏమన్నా మనం సరుకులు కానీ అట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇవి వచ్చేసి కప్స్, ఇంట్లో యూస్ చేసుకునే కప్స్. ఒక్కోటి వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ ఉంది. వాటిలో సైజెస్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి సెవెంటీ నైన్ రూపీస్, కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇవైతే మనం డిషెస్ చేసి తీసి పెట్టుకోవడానికి డైనింగ్ టేబుల్ మీద చాలా బాగుంటాయి. ఇవి వచ్చి ఇంకా గ్లాస్, ఆ గ్లాసులు అవి ఎందుకు యూస్ చేస్తారో తెలుసుకో తెలుసు కదా, ఇంకా నేను చెప్పట్లేదు. ఇవి వచ్చేసి గ్లాస్వి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి కప్స్, చాలా బాగా నచ్చాయి నాకు. ఇంక ఇవన్నీ జ్యూసులు తాగడానికి అవి అన్నీ గ్లాస్ గ్లాస్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి తినే ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్. ఇవన్నీ వీడియోస్లోకి చాలా బాగుంటాయి కదా, కర్రీ చేసినప్పుడు తీసి మనకి ఇట్లా చూపించడానికి కానీ చాలా బాగుంటాయి. Fifty nine rupees, thirty nine rupees చాలా బాగున్నాయి. ప్లాస్టిక్వే, గాజు కాదు ప్లాస్టిక్వే, కానీ క్వాలిటీ బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది లంచ్ బాక్స్, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. కాస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది. ఇక్కడ త్రీ వచ్చాయన్నమాట. ఒకవైపు అన్నం పెట్టుకోవడానికి, ఒకవైపు కర్రీస్ యాడ్ చేసుకోవడానికి ఇట్లాగా టూ బాక్సెస్ వచ్చాయి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా గట్టిగా బాగుంది. చిన్నపిల్లలకైతే బాగా సరిపోతుంది అనమాట, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. క్వాలిటీ వైజ్గా అయితే చాలా బాగుంది. వాటిలో కొంచెం పెద్దవి అయితే two nineteen two nineteen rupees అయితే ఉన్నాయి. ఇవి బాక్స్ వచ్చేసి one ఫి వన్ ఫార్టీ నైన్ రూపీస్. ఇంకా ఇది చూడండి ఎంత బాగుందో. ఇట్లాగ డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ పెట్టుకొని షోగా ఉంటుందన్నమాట చూడడానికి. ఇంకా లాస్ట్ కిందకి వెళ్తూ వెళ్తూ ఇంకా మాప్ కూడా చూసాము. కాస్ట్ వచ్చేసి thirteen hundred ninety five rupees అయితే ఉందన్నమాట. పదమూడు వందల తొంభై ఐదు రూపాయలు ఉంది స్టీల్ది అయితే. ప్లాస్టిక్ వచ్చింది అయితే పది వందల తొంభై తొమ్మిది అట్లా ఉంది. ఇంకా క్లిప్స్ ఇక్కడ ఫోర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి. ఇంకా చిన్నగా అటు వెళ్తూ చూస్తూ ఈ మ్యాట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. ఇంకా సరుకులన్నీ తీసుకొని బయటకు వచ్చేసాం. మేమైతే మాకు కావాల్సిన గ్రాసరీస్ ఇంకా అన్నీ తీసుకొని అయితే బయలుదేరిపోయాము. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.